ఒక నిమిషం.
గౌరవనీయులైన ఎంపీపీ గారికి కుమారపల్లి పంచాయతీ తరఫున ఇంతకు ముందరే గౌరవనీయులైన ఎంపీ గారు ఏం చెప్పినారు అంటే, ఎంపీపీగా మీడియా సమక్షంలో టేబుల్ మీద గుద్ది గుద్ది కుమ్మార్లపల్లి పంచాయతీలో ఒక్క ఓటు 2024 ఎమ్మెల్యే ఎలక్షన్లో కుమ్మారపల్లి పంచాయతీలో ఒక్క ఓటు ఎక్స్ట్రా వచ్చినా నా 24 కోట్ల రూపాయల ఆస్తి మీకు 24 కోట్ల రూపాయల ఆస్తి మీకు ఫ్రీగా ఇస్తాం. లేకుండా పోతే మా పంచాయతీలో కట్టుకో, సినిమా పంచాయతీలో లేదు నీ పంచాయతీలో కట్టుకో, యా పంచాయతీలో కట్టుకున్నా 24 కోట్ల రూపాయల ఆస్తి మీకు ఫ్రీగా ఇచ్చి వదిలి వెళ్ళిపోతానని చెప్పి ఛాలెంజ్ చేసినాడు. ఆ ఛాలెంజ్ ప్రకారమే మరుసటి మేము వచ్చినాము, ఆఫీసులో లేడు. అదే ఛాలెంజ్ మీద నిలబడి ఈరోజు కుమారపల్లి పంచాయతీకి 24 కోట్లు ఇచ్చేస్తావా, లేకపోతే నీ పదవికి రాజీనామా చేసి ఇంటికి వెళ్ళిపోతావా? వచ్చి పబ్లిక్ ముందర నువ్వు సమాధానం చెప్తే ఆ గౌరవం అట్లే ఉంటుంది. ఎంపీ ఆ గౌరవము అట్లే నిలబెట్టుకోవాలండి. అంటే నువ్వు చెప్పిన, నువ్వు మాట్లాడిన ఛాలెంజ్ పేపర్ల సమక్షంలో మేము సమక్షంలో మాట్లాడిన మాట అది, ప్రెస్ మీట్లో చెప్పింది. ఆ ఈడో ప్రతి మండలంలో ప్రతి తెలుగుదేశం కార్యకర్త దాన్ని స్పీకర్ ఇచ్చినారు. నీ ఛాలెంజ్ నువ్వు ఈరోజు స్పీకర్ ఇచ్చి 24 కోట్లు ఇస్తావంటే మండలంలో ప్రతి పంచాయతీకి కోటి రూపాయలు ఇచ్చి నీ పేరు చెప్పుకొని మండలం అంతా డెవలప్మెంట్ చేస్తాము. ఆ లక్ష కోటి రూపాయల దగ్గర నీ బోర్డేసి పెడతాము.
2021లో
నీ అడ్రస్ చెప్పు ఫస్ట్ నుంచి.
ముదుందొడ్డి పంచాయతీ అడ్రస్ కాదు, మనకు తెలుసు కాబట్టి చెప్తాను. ముదుందొడ్డి పంచాయతీలో 2021లో దాదాపు 3 కిలోమీటర్ ఎర్త్ వర్క్ చేసినాం, కొత్త రోడ్డు. ఆ కొత్త రోడ్డు వర్క్ సంబంధించి 2021 నుంచి 2023 వరకు ప్రతి నెలకు 2-3 సార్లు అడుక్కుంటాడు, బిల్లు పెట్టండి బిల్లు పెట్టండి అనేసి. వాళ్ళకి ఇష్టం వచ్చినట్ల ఎంపీడో దగ్గర మాట్లాడుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన అకౌంట్ వాళ్ళు పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. అది మా వర్క్, మేము చేసిన వర్క్ కాబట్టి మేము అడుక్కున్నా కూడా వాళ్ళు పెట్టుకోకుండా వాళ్ళ అకౌంట్కి పెట్టుకొని పేమెంట్ చేస్తున్నారు. కాబట్టి మాకు ఆ పేమెంట్లు మా అకౌంట్ పడాల్సిన పేమెంట్ వాళ్ళు పెట్టుకున్నారు. కాబట్టి ఇదే కాకుండా దీనికి ముందు కూడా కొన్ని వర్కులు చేసినాం, ఆ వర్కులు కూడా బిల్లు రావాలి నాకు. దాదాపు 12 నుంచి 13 లక్షలు మనకు అమౌంట్ పేమెంట్ రావాలా. ఆ అమౌంట్ ఇచ్చేస్తే గౌరవంగా ఉంటుంది. అదేవిధంగా ఈ విషయం వారం రోజుల నుంచి అడుక్కుంటున్నాను.
ఎవరిని?
ఎంపీడో అండి. ఎంపీడో ఏం చెప్పినంటే 20 బుధవారం వచ్చి తీసుకోండి, బుధవారం వచ్చి మీకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు. కాబట్టి ఈరోజు వచ్చినాను. ఈరోజు ఎవరు రాలేదు. దానికోసమని మనందరూ మన నాయకులతో పాటు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవడం, లేకపోతే వార్నింగ్ ఇవ్వడం, ఏదో ఒకటి కానీ కావాలా, ఎట్లయినా అర్థం చేసుకోవచ్చు. నా పేమెంట్ నాకు రిలీజ్ చేయాలి.
ఆ 12 కోట్లు
అది ఎవరు, అది వాళ్ళు పర్సనల్ అకౌంట్ పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకున్నారు వాళ్ళు, వాళ్ళ భార్య పేరు పెట్టుకో, లేదా వాళ్ళు వదిన అకౌంట్లో పెట్టుకున్నారు.
ఎవరు వాళ్ళ అడ్రస్?
వాళ్ళ వదిన అకౌంట్ ఏదో అనుకుంటా.
ఎంపీ మండల్ గ్రాంట్, మండల్ గ్రాంట్ వర్కే అది, మండల్ గ్రాంట్ వర్కే.
అవును, ఒక నిమిషం, కొంచెం
బుధవారం రోజు వచ్చి తీసుకుండా సెటిల్మెంట్ చేస్తామని చెప్పినారు కాబట్టి వచ్చినాము. వాళ్ళు చేయలేదు కాబట్టి మీకు అందరూ తెలియజేస్తున్నా, మాకు అమౌంట్ సెటిల్ చేయాలి.
ఒక నిమిషము. నువ్వు వచ్చి ఫస్ట్ ఏం చెప్తావంటే మీ ముదురం దొడ్డి నువ్వు వైసీపీ సర్పంచ్ అది చెప్పేసి
అవును, చెప్పు, అడ్రస్ చెప్పు, చెప్పు, నేను ఫస్ట్ నుంచి చెప్తాను.
వైసీపీ సర్పంచ్గా ఉన్నప్పుడు వర్క్ చేసినాము.
చేద్దాం.
వైసీపీ సర్పంచ్గా ఉన్నప్పుడు వర్కులు చేసినాము. అది 2021లో నేను సర్పంచ్ అయినప్పుడు మాట ఇచ్చినాము, ఊరు గ్రామానికి వర్కులు చేసినాము. ఆ వర్కులు దాని ప్రకారం 2021 వర్క్ చేసి 2022లో బిల్ రికార్డ్ చేసినాము, ఎంపుకు రికార్డ్ చేసినాము. ఆ 2022 నుంచి మేము అడుక్కుంటూనే ఉన్నాం, బిల్లు పెట్టన్నా మాకు బిల్ పెట్టన్నా అని చెప్పినా కూడా వాళ్ళు ఇంతవరకు బిల్లు పెట్టకుండా 2023లో వాళ్ళు నచ్చిన అకౌంట్కి, వాళ్ళ పర్సనల్ అకౌంట్కి మా బిల్లు వాళ్ళు పెట్టుకొని వాళ్ళు పాస్ చేసుకొని పేమెంట్ తీసుకున్నారు. కాబట్టి ఇంతవరకు మాకు తెల్ల. ఈరోజు ముందే చెప్పి నేను అది ముందే నా పేమెంట్ నా అకౌంట్ పెట్టాలనేసి నేను రిక్వెస్ట్ చేయడం లేకుంటే వారికి ఇవ్వడం పెట్టించుకోండి. నేను వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేయించి ఎలక్షన్ కడ టైంలో వాళ్ళ అకౌంట్ పెట్టుకున్నారు. కాబట్టి ఈ రోజు నాకు తెలిసింది కాబట్టి ఈరోజు వచ్చినాను. కంపల్సరీ ఇది నాకు న్యాయం చేయాలి, లేకుండా పోతే పరిణామాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ మీకు అందరూ తెలియజేస్తాం. అమౌంట్ దాదాపు 13 లక్షలు, 13 లక్షలు నాకు చేరాల్సింది అమౌంట్.
అట్లే ఉండు, అట్లే ఉండు, కొంచెం వెనక.
వాళ్ళ వల్ల కాదంటే ఆడు ఉండే లోకల్ లీడర్స్ చెప్తే మేము తెస్తామో అరేంజ్ చేస్తామో పెట్టాము. మీరు ఎందుకు పెడతలేదు, ఎందుకు ఇంకా దాని మీద ఇప్పుడు అడిగితే పెట్టేది కాదండి, అదేం మీకు అర్థమవుదా అంటున్నా. ఏం అర్థమవుదా మీకు?
అది మన హెడ్ క్వార్టర్స్ పెట్టలేదంటే
పంచాయతీల్లో ఆఫీసులో ఏం పెట్టించారు?
పంచాయతీ సచివాలయంలో కూడా చెప్పలేదు సార్.
మీరు ఇప్పుడే పెట్టలేదంటే ఇంక పంచాయతీ లెవెల్లో ఏం పెట్టించారు?
సార్ అయితే మీరు సచివాలయం ఉద్యోగులు కూడా సార్ చెప్పిండ్లే, చెప్పిండేలే.
చెప్పలే.
ఈడే పెట్టలేదంటే
అభిమానంగా మేము తెచ్చి పెట్టుకోవడం, మీ ఉద్యోగాలు ఎవరు తెచ్చిపెట్టలేదు.
మేము తెచ్చిపెట్టుకోవడం పంచాయతీల్లో
మేము మా అభిమానానికి మా నాయకుని తెచ్చి పెట్టుకోన్నాము. మీరు ఏదా మీరు ఉద్యోగం మా చంద్రబాబు నాయుడు జీతం ఇచ్చి మిమ్మల్ని పెట్టుకోండి, మీరు ఏ పని చేయండి.
ఎవరన్నా పక్క మండలం వాళ్ళు వస్తే కాదు సార్, పక్క మండలం వాళ్ళు ఎవరైనా వచ్చి చూస్తే మమ్మల్ని ఏమంటారు సార్? మీరు ఉన్నారా లేదా అని అడిగారు.
సర్పంచ్ ఎంపీటీసీలు అంతా వచ్చినారా? వాళ్ళంతా వచ్చినారు సర్పంచ్ ఎంపీటీసీలు.
నాకు తెలిసి ఇన్ని రోజులు ఆ ఫోటోనే ఉన్నాయేమో అనుకుంటా జగన్.
ఈ రోజు మనం బయట
అదే.
ఖచ్చితంగా అనుకుంటా ఉన్నాము.
అవును సార్, అదే నాకు కూడా డౌట్.
ఇప్పుడే
మనం బయట ఉండిపోయిండాం కదా, ఇప్పుడు తీసినే ఉన్నారు.
తీసి ఇప్పుడు మళ్ళీ కూడా చూడే తీసి పెట్టేయండి.
లేదు.
చెప్పినాడు అబ్బాయి.
ఇప్పుడు
ఒక నిమిషం, అట్లా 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 అట్లా.
అట్లా ఉన్నా బాగా పడిపోతుంది చూడనా, చేరిపోయిన ఇక్కడ.
అంతే అంతే.